సమంత, Raj Nidimoru వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న తర్వాత ఒక్కసారిగా అందరూ షాక్ గురైన పరిస్థితి. ఎందుకంటే మార్నింగ్ ఈరోజు ఎర్లీ మార్నింగ్ వాళ్ళ పెళ్లి గురించి తెలుసుకున్న తర్వాత నిజంగా పెళ్ళయిందా అని చెప్పి ఒక షాకింగ్లో ఉన్న సందర్భం. అయితే ఎప్పుడైతే ఫొటోస్ బయటకు వచ్చాయో, ఓకే సమంత Raj Nidimoru పెళ్లి చేసుకున్నారని చెప్పి ఫ్యాన్స్, మరి ముఖ్యంగా సమంత ఫ్యాన్స్ కాస్త సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న క్రమం. సమంత Raj Nidimoru వివాహం తర్వాత ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది సమంత పెళ్లి. సమంతతో విడాకులపై గతంలోనే రియాక్ట్ అయ్యారు Naga Chaitanya. మరి ముఖ్యంగా ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన క్లారిటీ ఇచ్చారు. మేమిద్దరం వేర్వేరు మార్గాలను ఎంచుకున్నాం, ఇద్దరం వ్యక్తిగత కారణాల కారణంగా ఓ నిర్ణయం తీసుకున్నాం, దీనిపై ప్రత్యేకంగా వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీడియా అభిమానులు మా వ్యక్తిగత నిర్ణయాలను గౌరవించాలంటూ కూడా విజ్ఞప్తి చేసుకొచ్చారు. మేమిద్దరం ఇప్పుడు సంతోషంగా జీవితాలను గడుపుతున్నాం, మేము ఒకరినొకరం గౌరవించుకుంటాం, నన్ను నేరస్తుల్లా చూడొద్దు అంటూ కూడా గతంలో ఆయన చేసిన ఆ కమెంట్స్ ప్రస్తుతం తెర మీదకి వస్తున్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఈరోజు ఆ అంశానికి సంబంధించి మాట్లాడుకుంటున్న క్రమం ఇంట్రెస్టింగ్గా వీరిద్దరు విడిపోయిన తర్వాత ఎక్కడా కూడా ఒకరి మీద ఒకరు ఎప్పుడు కమెంట్స్ చేసుకున్న సందర్భాలు లేవు. ఎక్కడా కూడా ఒకరి మీద ఒకరు ఎటువంటి కామెంట్స్ చేసుకున్న ఆ సిచ్యువేషన్ కూడా లేదు. విడిపోయిన తర్వాత ఆ మ్యూచువల్గా మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే ఇద్దరం విడిపోయాం, అంటే వేరు వేరు మార్గాల్లో ఉన్నాం, మేము ఆ మార్గాల్లో ప్రయాణంగా మేము ఇన్ఫ్యాక్ట్ మేమే మార్గాల్లో ప్రయాణంలో ఉన్నప్పుడు సంతోషంగానే ఉన్నామంటూ కూడా చెప్పుకొచ్చిన క్రమం.